ఈరోజు మనమందరము ఎలా ఉండాలో తెలుసా? సామర్థ్యము గలవారుగా ఉందముగాక. నువ్వు ఎంత సామర్థ్యం కలిగి ఉంటే అంత దేవునికి ఇస్తాడు. ఐదు తలాంతులోడికి ఎందుకంత ఇచ్చాడంటే వాడికి సామర్థ్యం, అంత సామర్థ్యం ఉంది, అంత జ్ఞానం ఉంది, అంత అనుభవం ఉంది, వాడి దగ్గర అంత స్కిల్స్ ఉన్నాయి. ఐదు తలాంతులు మేనేజ్ చేయగలడు. హల్లెలూయా. ఏం సామర్థ్యం కలిగి ఉండాలి మనం? ఏ సామర్థ్యం కలిగి ఉంటే దేవుడు మనకిస్తాడు? అంటే నేను కూడా బాగా చదువుకోవాలా, నేను కూడా ఇంకోటి ఏం చేయాలా? నేను ఇదిగా చెప్పేది ఆత్మ సంబంధమైన సామర్థ్యం కలిగి ఉండాలి. ఆమేన్. దేవునికి వాక్యం అడుగుడి మీకు అంటే దేవుడు ఇవ్వాలంటే మనం ఏం చేయాలి? అడిగే సామర్థ్యం ఉండాలి. నువ్వు అడగడానికే అడిగే సామర్థ్యం నీ దగ్గర లేదు, ప్రార్థన చేసే సామర్థ్యం లేదు నీ దగ్గర. ఎంతసేపు ప్రార్థన చేస్తున్నావు రోజుకంటే ఐదు నిమిషాలు. ప్రార్థన చేసే సామర్థ్యం లేదు నీ దగ్గర. ఐదు నిమిషాలు ప్రార్థన చేస్తే ఐదు నిమిషాలు తగ్గ దీవెన నీకు వస్తుంది. ఒక గంట సేపు దేవునికి సన్నిధిలో ప్రార్థన చేసే సామర్థ్యం ఉంటే గంటకి తగిన దీవెన దేవునికి ఇస్తాడు. రెండు గంటల దేవునికి సన్నిధిలో ప్రార్థన చేయగలిగే సామర్థ్యం ఉంటే రెండు గంటలు తగినటువంటి దీవెన దేవునికి ఇస్తాడు. గంటల తరబడి దేవునికి సన్నిధిలో ప్రార్థన చేయగలిగే సామర్థ్యం ఉంటే దానికి తగిన దీవెన దేవుడు కుమ్మరిస్తాడు. హల్లెలూయా, హల్లెలూయా. ఈరోజు నేను జ్ఞాపకం చేస్తున్నా, చాలా మందికి ఏ సామర్థ్యం లేదంటే ప్రార్థన చేసే సామర్థ్యం లేదండి. ప్రార్థన చేయలేకపోతున్నారండి. బిజీ షెడ్యూల్లో పడిపోయి, విస్తారమైనటువంటి పనిపాట్లో పడిపోయి అన్నిటికీ సమయాన్ని కేటాయిస్తున్నారు కానీ, అన్నిటికీ సమయాన్ని వెచ్చిస్తున్నారు కానీ ప్రార్థన మాత్రం చేయలేకపోతున్నారు. దేవునికి సన్నిధిలో ప్రార్థన చే ప్రార్థన చేసే ఆ సామర్థ్యాన్ని చాలా మంది కోల్పోతున్నారు. ఈరోజు ప్రభు మాట్లాడుతున్నాడు, కలిగిన వాడికి ఇస్తాడు. ఏం కలిగిన వాడికి? ప్రార్థన చేసే సామర్థ్యం కలిగిన వాడికి దేవుడు ఇస్తాడు, దేవుడు సమృద్ధిగా ఇస్తాడు. ఇంకో మాట చెప్తున్నా, ప్రార్థన చేసే సామర్థ్యం లేదా? ప్రార్థన లేమి నీలో కనబడుతుందా? అయితే దేవునికి వాక్యం చెప్తుంది, ఉన్నది కూడా కోల్పోతావు, జాగ్రత్త.